నంద్యాల వైసీపీలో నేతల మధ్య విభేదాలు పడచూపాయి. ఎమ్మెల్యే శిల్పా రవిపై జెడ్పీటీసీ గోకుల్ రెడ్డి తిరుగుబాటు చేశారు. కొంతకాలంగా ఇద్దరి మధ్య విభేదాలు, వ్యక్తిగత విమర్శలు చోటు చేసుకుంటున్నాయి. ఈ మధ్య ఒక వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు శిల్ప అనుచరులు. అందులోని డైలాగ్పై గోకుల్ రెడ్డి అభ్యంతరం వ్యక్తం చేశారు. వీడియోలో డైలాగులకు వ్యతిరేకంగా రేపు నంద్యాల గాంధీ చౌక్లో గోకుల్ రెడ్డి ధర్నా చేయ తలపెట్టారు.
నీ అమ్మ మొగుడు వచ్చాడని చెప్పి ఒక పోస్టింగ్ పెట్టారు. మరి being a responsible person Nandyal constituency ఎమ్మెల్యేవి, నీకు ఓట్లేసి గెలిపించిన ప్రజలకు నువ్వు ఇచ్చే మర్యాద ఇదేనా? దీని నుంచి నువ్వు అసలు పబ్లిక్కి ఏం చెప్దామని నువ్వు అనుకుంటున్నావు? కాబట్టి మేము రేపు పొద్దున్నే దీని మీద ఖచ్చితంగా ప్రొటెస్ట్ చేయబోతున్నాం. దీన్ని చాలా పై స్థాయికి తీసుకుపోయి ముఖ్యమంత్రి గారి ముందరనే దీన్ని పంచాయతీ పెట్టదలిచినాము. ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి నోటీస్కి తీసుకెళ్తాము. ముఖ్యమంత్రి గారి దగ్గరనే వీరన్న మాటలకు అన్నిటికీ వాళ్ళు సమాధానం చెప్పాలి. అన్నే ఈరోజు మిమ్మల్ని మీరేమన్నా అంటే మేము అది మేము ఇది అని చెప్పి అందరినీ మాటలు అని అంటున్నారు తప్ప ఈరోజు మా ప్రాంతం మహిళలనే అన్నారు మీరు. నీ అమ్మ మొగుడు వచ్చినాడంటే మీరు ఎంతమందికి మరి మొగుళ్ళు, ఎవరు మొగుళ్ళు మీరు?